ప్రాప్తే భాగ్యలక్ష్మీ
కరతలకమలే సర్వదా దానలక్ష్మీః.
దోర్దండే వీరలక్ష్మీ
హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః.
ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ
నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః.
సర్వాంగే సౌమ్యలక్ష్మీ
మయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధ శోభమానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నవజ్యోతియమానయోః శ్రీభూనీలాసమేత స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దివ్య పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిర్భూయా శృతి భవంతో మహాంతో అనుగృహంతు. అస్య యజమానానాం శ్రీ స్వామి దివ్య పరిపూర్ణానుగ్రహేణ సంకల్పిత ధర్మాచరణ యోగ్యతా ఫల సిద్ధి ద్వారా సకల అష్టైశ్వర్యాభివృద్ధిర్భూయా శృతి భవంతో మహాంతో అనుగృహంతు.
తథాస్తు.
అస్య యజమానానాం అన్యోన్య దాంపత్య సహాయేన నిత్యం శ్రీ స్వామి సేవా కైంకర్య యోగ్యతా ఫల సిద్ధిర్భూయా శృతి భవంతో మహాంతో అనుగృహంతు.
తథాస్తు. తథాస్తు.
సత్యాః సంతు యజమానస్య కామాః. జై శ్రీమన్నారాయణ.
అత్యంత అద్భుతంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. కృతేతు నరసింహశ్చ త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయకః అని యుగభేదం చేత ఒకే మూర్తి నామరూపాంతర భేదం చేత సమస్త లోకాలను అనుగ్రహిస్తూ ఉన్నారు. కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా తిరుమల క్షేత్రంలో నివాసమై అక్కడ నుంచి ప్రపంచమంతా దేశ దేశాల్లో కూడా స్వామి భవనాలు ఉన్నాయి కాబట్టి ప్రపంచమంతా కూడా అదే స్వామి అర్చామూర్తిగా కొలువబడుతూ ఉన్నారు. విశేషమైనటువంటిది తిరుపతిలో వెంకటేశ్వర స్వామి కంటే ఇంకొక ఆరు అడుగులో ఎనిమిది అడుగులో పెద్ద స్వామిగా వారు కీర్తించారు. చక్కగా ఎంత కీర్తించినప్పటికీ మూలమైనటువంటి మూర్తి తిరుమల క్షేత్రవాసి. అది మాత్రం మనం ఎప్పుడు కూడా తెలుసుకుంటూ అక్కడే ఆయన ఆవిర్భవించారు కాబట్టి అక్కడి నుంచే సర్వవ్యాపమై అన్ని చోట్ల ఆయన ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి స్వామి ఇక్కడికి వచ్చారు అంటే స్వర్ణగిరి నివాస స్వామి అన్నారు. స్వర్ణగిరి అదేమో సప్తగిరి, ఇది స్వర్ణగిరి, ఏదైనా ఒకటే. ఇదేమో ఇక్కడ స్వామి విశ్వేశ్వరుడు శ్రీశైలం అన్నారు, శ్రీ అన్నా కూడా అదే. కాబట్టి సర్వం జగన్నాథ్. కాబట్టి జగన్నాథ్ శాస్త్రి గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా సర్వం జగన్నాథ్ మీ విశేషాలు.
కాదు, సర్వం జగన్నాథం సత్యం.
ఇగో సర్వం జగన్నాథ్ అంటే ఏమీ లేదని అర్థం.
అయ్యో ఇక్కడ అది కాదు, ఇక్కడ సర్వం మా కాదండి.
అలాగే అలాగా అలానే కాదు, అలా అనుకోకండి.
మైకిల్ ఎవరికి డాక్టర్ మైక్ ఇవ్వాలి బాబు.
కాబట్టి శివాలయంలో చేసిన మహావిష్ణువు యొక్క ఇందాక చెప్పారు కదా,
సోమయాజులు గారు క్షమించాలి, మీ మాటతో ఏకీభవిస్తున్నాను. ఇక్కడ వారు చెప్పిన సర్వం జగన్నాథం అంటే సర్వం మా జగన్నాథం గారు. ఈయన బక్క ఆయన కాదండి, ఉక్కు ఆయన. లేకపోతే ఇంత ఉక్కిరి బిక్కిరయ్యే పరిస్థితుల్లో ఎవరండి ఇది చేసేది? పొద్దు కాదు, పొద్దున్న ఆయనతో చేసే డ్యాన్సు, ఎందుకంటే మేమంతా ఆయన ఫ్యాన్స్.
అయినా తిక్క కుదిరిందంటే అలా ఉంటుంది.
అది వేరు.
కాబట్టి అలాంటి స్వామివారికి అద్భుతంగా జరిగింది.
దువ్వవారు దువ్వవారు జగన్నాథ గారు
రేపటి కార్యక్రమాన్ని చెప్పారు, అందరూ కూడా దాన్ని అనునయించవలసిందిగా కోరుతున్నాం.
మన చెల్లి పేరు మహాలక్ష్మి, భాగ్యనగరం భాగ్యనగరం మా మగారు. ఎక్కడమ్మా? ఓ ఇవాళ ఇంకో డాక్టర్ గారు కరీంనగర్ నుంచి వచ్చారు. గురుగారు మీ సైనికులు వారు.
అమ్మా రేపు ఇగో అందరూ కూడా ఎనిమిది గంటలకల్లా వచ్చేస్తే హనుమత్ వ్రతం పైన ప్రారంభం అవుతుంది. కాస్త గ్రూప్లో పెడుతూ ఉంటాం, చూస్తూ ఉండండి టైములు. పైన ఎనిమిది గంటలకల్లా వచ్చేయండి. రేపు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అప్పుడే ఐదో రోజుకి వచ్చేసాం, ఇంకా నాలుగు రోజులే. కాబట్టి రేపు అందరూ ఎనిమిది గంటలకల్లా పలహారాలు చేసి పైకి వచ్చేయండి.
लक्ष्मण जी कहते हैं, मनुष्य को आप कभी जगा हुआ नहीं।
అక్కడ కమలాపతి, ఇక్కడ కమలాల దండ. మా జగన్నాథం గారే మాకు అండాదండ. మా భాగ్యం చూడండి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. గోవిందా గోవిందా గోవిందా. మన ఆస్థాన ఫోటోగ్రాఫర్
బాగానే ఉంది,
భలేవారు కాదు అది కాదు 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 కాదమ్మా, ఈయన ఫ్యాంటాస్టిక్ ఉన్నారంటే
కేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద పుండరీకాక్ష గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద.
కాదు, ఏదో మాయే కార్యక్రమం. అయ్యో కంపల్సరీ.
నా ఫోన్ ఎవరైనా తీసారండి?
రవి
ఏమండి ఇక్కడ ఫోన్ తీసారా? ఏమండి ఫోన్ ఉండాలమ్మా. ఏమండి జగన్నాథం గారి ఫోన్ ఏమన్నా వచ్చిందా మీ దగ్గరికి? అంటే నా ఫోన్ ఉండాలిరా.
సార్,
ఏమండి నా ఫోన్ ఉండాలి ఇక్కడ. దాంట్లో రేపు పొద్దున మూడు నెంబర్లు ఉన్నాయి, దొరకాలంటే కష్టం మళ్ళీ.
పిల్లలు అంటే ఎవరిని ఆచరించేవాళ్ళు మీ దగ్గర అక్కడ
దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద
తల్లి జాగ్రత్తగా ఉంటూ ఇతరులకి ఉపదేశప్రాయం తల్లి. హరే కృష్ణ. నాన్న హరే కృష్ణ బంగారు తల్లి. ఈరోజు
అలాగే అలాగే ఇప్పుడు ఇచ్చి వెళ్తాను.
మనం అర్థం కాలం నెత్తి మీద పెట్టుకున్నాం, బిస్మిల్లా ఖాన్ నెత్తి మీద పెట్టుకున్నాం. మనం ఇప్పుడు బంగ్లా కృష్ణ పెట్టుకున్నాం.
ఇగో విశాల, ఏ శాలువాలు ఇగో కుర్రాడేడి, అరే శాలువాలు తీసుకురా.
వారి మావు వారు పోసినట్టు ఖచ్చితంగా ఈ దేశానికి దేవాలయం వల్ల లాభం, మసీదు వల్ల చర్చి వల్ల కామెడీ లేదు అని మెల్లగా చెప్పొచ్చాను. సత్యం, అందుకే ముత్యం. పొద్దు నుంచి మనం ఉన్నది పత్యం.
ఇచ్చింది నేనే ముత్యాలు.
చూశారు ఎంత భాగ్యం.
మీ దగ్గర ఫోన్
నేను పట్టుకొచ్చాను, మీరు పెట్టుకున్నారా అంటే నేను ఇచ్చింది అరకిలో, నాది చూసి అందరు అడిగితే అందరికి
పొద్దు ప్రేరణ కాదు, ప్రేరణ మీరే దానికి కారణ.
పదండి బయలుదేరదాం.
భగవన్ నామమే అన్నిటికీ నివారణ. అద్భుతం అద్భుతం. ఇవాళ చాలా గొప్ప రోజు అండి, చాలా గొప్ప రోజు. కాశీ ఏమిటి
ఎందుకు మీ మెడలో మాల పడిందనా?
కాదు, ఇంత ఆనందంగా గోల లేకుండా హేళగా ఇంత కార్యక్రమం చేసుకుంటున్నందుకు గొప్ప రోజు.
ఆహా,
మాల గురించి కాదు మా గోల.
దేని గురించి?
ఎందుకంటే ఉదయం సిక్స్ నుంచి ఎంత బాగా అమ్మా అసలు పొద్దు, నేను వీళ్ళతో సరదాగా అన్నా, పొద్దున్న నుంచి బోలెడన్ని బుక్కులు, సో మనకి దొరికిన ఇన్ని లక్కులు, దీనికి లేవు లెక్కలు, కిక్కు మీద కిక్కులు, అదిగో అక్కడ క్లిక్కులు, ఇవి నా నోటి నుంచి వచ్చిన రుక్కులు.
నాది
మంచి రోజు అమ్మా ఇవాళ. అంటే నేనేమంటే నిన్న అద్భుతం కదా, ఏమిటంటే నేను అందుకే ఇప్పుడు చెప్పాను కదా, ఆ జగన్నాథం గారితో డ్యాన్సు, ఎందుకంటే మేమంతా ఆయన ఫ్యాన్సు
ఊరేగింపు జరిగింది అసలు. అది అద్భుతం కాదు అది.
అమ్మో, జగన్నాథం గారు డాన్స్ చేశారా?
కదా. మరి మీరు మిస్ అయ్యే మేము, నేను వారొక్కరు కాదు, నేను అమ్మా నేను వారు కలిపి, అదేందా.
అది మిస్ అయ్యాం. అది నిజంగా మేము మిస్.
కానీ మీకు వస్తుంది వీడియో చూడగానే bliss. So I'm ready to bless
Thank you.
కదా. అసలు ఇవాళ ఎంత అంటే నేను నిన్న మీరు గమనించండి, నిన్న ఆదివారం అద్భుతమైన అదరగొట్టిన ఆదివారం, ఇవాళ సోమవారం కార్తీక సోమవారం.
చలో,
ఏమిటి అంటే నేను మనం ఏమిటి ఏది కాదు ఏది కాదు
శివునికి అభిషేకాలు పైన బ్రహ్మ పైన కూడా బ్రహ్మాండంగా జరిగింది.
మీకు స్పర్శ దర్శనం, కళ్యాణం.
అమ్మ. కారణం ఏమిటంటే
పద వెళ్దామా?
కాదు కాదు నిన్న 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 సామవేదం వారు చెప్పారా, మనం ఎన్ని చదివినా ఎన్ని విన్నా చివరిది ఏమిటి?
ఇంతమంది అండి చేతులలో లింగాలు పట్టుకొని ఈ మొత్తం ఎట్లా ఇట్లా
మోక్షం. నిన్న ఆవిడ ఆవిడ పేరేమిటి, శారద గారు ఫస్ట్ కీర్తనే నాకు ఇష్టమైంది పాడారు. నేను బయటకు వచ్చి చెప్పారు, రెండు నాకు ఇష్టమైనవే. మోక్షము గలదా భూమిలో జీవన్ముక్తులు గాని వారలకు మోక్షము గలదా.
మనం అందరం జీవన్ముక్తులం కావాలి. ఇప్పుడు ఏదైతే భావం కలిగి ఉన్నామో ఈ భావం మన మీద ఎప్పుడూ ఉండాలి. ఇవన్నీ ఇవన్నీ మన స్మృతిలోకి వెళ్ళి అలా అందమైనటువంటి ఆ వెంక ఆ శ్రీ వెంకటేశ్వరుని శ్రీదేవి భూదేవి సమేతంగా చూస్తూ, ఆ వెనకాల ఆ పరమాత్మను విశ్వరూప సందర్శనంలో ఆయన్ని చూస్తూ, శారదా అమ్మవారిని చూస్తూ, సూర్యనారాయణమూర్తిని చూస్తూ, శ్రీదేవి భూదేవి సహితుడైన స్వర్ణగిరి వెంకటేశ్వరుని చూస్తూ మన హృదయం పొంగి ఉప్పొంగి మన నోటి నుంచి పదాలు వెలువడి ఎలా కీర్తించాలి? అన్నమయ్యేలాగా. జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు జగన్మోహనాకార. ఇలా కీర్తించాలి. నోరున్నది అందుకే. మనం తిన్నది ఎలా అరగాలి అంటే ఆశోషయా కేశవ కీర్తనం అన్నారు. అంటే ఏమిటి? అలిసిపోవాలంట. మనం కీర్తన చేసి అలిసిపోవాలి, అలిసిపోయే అంత కీర్తన చెయ్యాలి. నోరే విప్పకపోతే కదా. అందుకని మన శక్తి ఖర్చు అవ్వడానికి మనం నామస్మరణ ధన్యోపాయం. ఒక్కసారి అందరూ గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ గోవిందా.
వద్దు, నాకు తీసుకున్నా, మొదట్లో తీసుకున్నా.
అయింది అయింది. ఆహాహా, మీరు ఉండాలి సార్. చూసారా? ఏం పేరు మీ పేరు? కృష్ణమూర్తి. క్లెవరు, అందుకే నాకు ఇచ్చాడు కవరు. అదే ఆయన పవరు. చూసారా? అక్కడికి వచ్చారండి మీరు, భలేవారు. నాకే ఈ ముత్యం చూడగానే ఏం గుర్తొస్తుందంటే అన్నమయ్య చెప్పిన మాట, సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల, ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల అత్యంతము శరణనరో ఈతని, ప్రత్యక్షమిదే శరణనరో ఈతని గోవిందాది నామోచ్చారణ కొల్లలో దొరకెను మనకిప్పుడు. ఆవల నీవల నొరగుమ్మలుగా ఆడుదమీతని పాడుదము గోవిందాది నామోచ్చారణ కొల్లలో దొరకెను మనకిప్పుడు.
సార్ ఈ ఒక్క అది
సేవేమో అక్కడ కూర్చుని ప్రయత్నిస్తుంటాను.
స్వామి
మేము లెటర్లు తయారు చేస్తాం.
లెటర్ తయారు నేను పెడతాను సార్. ఇప్పుడు పొద్దున ఒక ఆయన వచ్చాడు సార్, సీఎం దగ్గర ఆయన ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ. ఆయన ఏమంటే మీరు
యూపీ
మీరు లెటర్ పెట్టండి, నేను సీఎం గారిని తీసుకొస్తాను. ఇలా సర్పం ఇస్తున్నప్పుడు యోగ్యమైన పెద్దవాడిని తీసుకొచ్చి వాడి చేత ఇప్పిస్తే కర్మ కర్మయోగి జ్ఞానయోగి అందరూ బాగు పతంజలి ఇప్పిస్తే కరెక్ట్, మీరు ఎవరికైనా ప్రథమం బాగుంటుంది కదా అన్నాడు. ఏదో ప్రయత్నం చేద్దామని. అదే
ఆయన ఆయన వస్తానని తీసుకొస్తారని వాగ్దానం చేశారండి. ప్రయత్నం చేశారండి.
అమ్మో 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 మీరు
రెండు సార్లు వాగ్దానం చేశారు, ఇక్కడ చేశారు, పైన చేశారు,
చేశారు.
మీరు ఈ వారం ఇరవై ఏడు
రెండు సార్లు అన్నా నేను.
ఆయ్.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఐదు రోజులు ఒక్క ప్రయత్నం. మరి ఇంకోవైపు
స్వామి లెటర్స్ అన్నీ మేము చేస్తున్నాం అవతారం.
సార్ లక్ష్మణ్ గారి ద్వారా ఒకసారి
అదే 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 ఎత్తబోయాను, అదే ఎత్తబోయాను. వాళ్ళతో మాట్లాడతాను, మన ఆస్ట్రేలియా వాళ్ళతో. ఆయన యాక్చువల్గా మొన్న వస్తాను రాలేదు మరి.
లేదు, ఆదిత్యనాథ్ వచ్చేస్తారు ఆయన.
మాట్లాడించాడు ఇందాక.
ఆయనకి ఇవన్నీ ఇష్టమే.
నాకు ఏదో వచ్చిందని హిందీలో మాట్లాడాను. కాకపోతే ఆయన ఏమన్నారంటే వెంటనే మీరు మెయిల్ పెట్టండి, కాపీ నాకు పెట్టండి, నేను
యా
మీరు ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయా?
మీరు ఆహ్వాన పత్రము వాయిస్ మెసేజ్ మీరు
ఆ, చేస్తా.
పెడతాను.
పెట్టారనుకోండి, ఏం మిస్ అవ్వకుండా మేము దాన్ని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసి లెటర్ రాసి మేము ఇస్తాం.
దాన్ని ఇంగ్లీష్లో చేసేస్తాం
Okay sir,
మీరు ఏం మీరు చూడటంలోనే నేను అటు కూడా నరుక్కొస్తాను, వాళ్ళతో చెప్తాను, ఎందుకంటే పరిపూర్ణం అవుతుంది.
అలాగే సార్.
అంతే.
ఎందుకంటే
అసలు మన తెలుగు వైభవం ఆయన తెలుస్తుందండి ముందు. తెలుగు వాళ్ళు ఇంత భక్తులు, ఇంత కష్టపడ్డారని తెలుస్తుంది.
నేను ఫీల్ అయ్యేది ఏమిటంటే లాస్ట్ ఇయర్ ఇక్కడ తమిళనాడుది ఒక కార్యక్రమం జరిగింది, వారు వచ్చారు తమిళ సంఘం.
సంఘం
మరి దీనికి రావాలి మనం ముందు, మరి మన ప్రిపరేషన్లో మనం పిలిచి ఉంటే బాగుండేది ఏదో ప్రయత్నం ద్వారా.
చేసేవాళ్ళు లేకండి.
ఒక్కరు ఎన్ని చేయాలి చెప్పండి, ఒక్కరు ఆలోచన ఉంది కానీ కానీ
అదేలేండి, అదేలేండి,
రేపు రేపు పెడదామండి, రేపు పెట్టేద్దాం.
అదే.
మీ మీరు ఆ ప్రయత్నంలో ఉండండి, మీరు ఆ ప్రయత్నంలో ఉండండి, నేను అటువైపు కూడా.
రేపు పెడతాం.